చాలా రోజుల తర్వాత భారత జట్టులో తెలుగోడు అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడుతూ ఉండడంతో telugu ప్రజల్లో కూడా tilakvarma అంటే ఇష్టం మరింత పెరుగుతూ ఉంది. నంబూరి ఠాకూర్ tilakvarma ఫైనల్లో ఆడిన తీరుతో అతడికి చాలా మంది ఫ్యాన్స్ అయ్యారు. ఫైనల్లో అభిషేక్ శర్మ, సూర్య, గిల్ విఫలమవగా భారత్ను గెలిపించే బాధ్యతను తిలక్ తన భుజాల మీద వేసుకున్నాడు. విజయం అందించి చూపించాడు. దాదాపు 10 నెలల క్రితం దక్షిణాఫ్రికా గడ్డపై tilakvarma వరుసగా 2 టీ20లో సెంచరీలు చేశాడు. ఆ తర్వాత భారత్కు రాగానే ముస్తాక్ అలీ ట్రోఫీలో కూడా మరో సెంచరీ కొట్టి టీ20 క్రికెట్లో వరుసగా 3 సెంచరీలు బాదిన ఏకైక ఆటగాడిగా కొత్త రికార్డు సృష్టించాడు. ఇప్పుడు ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్కు విజయాన్ని దూరం చేసి భారత్కు విజయ తిలకం దిద్దాడు మన తెలుగోడు. నంబూరి ఠాకూర్ tilakvarma హైదరాబాద్లో పుట్టి పెరిగాడు. చందానగర్ పీజేఆర్ స్టేడియంలో కోచ్ సలాం దగ్గర శిక్షణ తీసుకున్నాడు. tilakvarma 2018-19 Ranji ట్రోఫీలో హైదరాబాద్ తరపున ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు. అక్కడి నుండి tilakvarma అంచెలంచెలుగా ఎదిగాడు.